ఇది ఎలుకల బోను అనే పేరు గల ఒక చిన్న కవిత. దీన్ని శ్రీ నాళం కృష్ణారావు గారు రాశారు. నాళం కృష్ణారావు గారు చాలా ప్రత్యేకమైన మనిషి. ఆయన రాజమండ్రిలో ఉండేవారు. గౌతమి గ్రంథాలయ స్థాపన కోసం చాలా కృషి చేశారు. తర్వాత అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే బాలల సాహిత్యం మీద శ్రద్ధ తీసుకుని ఆయన పద్యాలు రాశారు. పద్యం పేరు ఎలుకల బోను. అమ్మ నే నిటునటు తిరుగాడుచుండ కాంచితిని నేడు కన్నుల కరవుదీర సుందరంబగు నొక చిన్న మందిరంబు దాని సొగసును వర్ణింప దరమె నాకు. తల్లి ఎలుకకి పిల్ల ఎలుకకి మధ్య సంభాషణ చెప్తోంది. అమ్మా, నేను ఇటు అటు తిరుగుతున్నప్పుడు నాకు ఒక వస్తువు కనిపించింది. అది చాలా అందంగా ఉంది. చిన్న మందిరము అది. దాని యొక్క అందాన్ని నేను మాటల్లో చెప్పలేనమ్మా అని చెప్పి అంటోంది. చుట్టూ తీగలు, ద్వారంబు నట్టనడుమ గలిగి ఆ ఇల్లు ముచ్చట గొలుపుచుండే. అహహ మరచితి లోన వేలాడుచుండే జున్ను కాబోలు మిసిమిగా నున్నదమ్మ. చెప్తోంది. ఏమని చెప్తోంది? చుట్టూ తీగలున్నాయి, మధ్యలో ద్వారం ఉంది, అలాగా ఆ ఇల్లు చాలా అందంగా ఉంది, ముచ్చట గొలుపుచుండే. అమ్మ మర్చిపోయాను, అసలైన విషయం ఏంటయ్యా అంటే మధ్యలో వేలాడుతోందమ్మా జున్ను, చాలా అందంగా మెరుస్తోందమ్మా అని చెప్పి పిల్ల ఎలక తల్లి ఎలకతో చెప్తోంది. అందు నివసింపగా రారే హాయిమీర జున్ను ముద్దల కడుపార జుర్రవచ్చు, ఇరుకు బొరియలలో నుండనేల అనుచు తల్లితో చెప్పే నొకనాడు పిల్ల ఎలుక. మనం ఏం చేస్తున్నాం? ఇసుకలో బొరియలు తవ్వుకొని ఆ బొరియల్లో ఉంటున్నాము. మన బతుకేమీ బాగాలేదు. మనం చక్కగా వెళ్ళి నేను చూసిన మందిరం లాంటి దాంట్లో ఉందామమ్మా. అక్కడికి వెళ్తే మనకి ఇంకా జున్ను ముద్దలు కూడా దొరుకుతాయి, అవన్నీ తిని ఇంకా సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పి పిల్ల ఎలుక తల్లితో చెప్పింది. అప్పుడు తల్లి సమాధానం చెప్తోంది. చిన్ని కూనరో నీవందు చేరకమ్మ, మందిరము కాదు మనపాలి బందె కాని, అందు చొరనేల ఇడుమల నొందనేల, ఇందెయుందము మనకేల మందిరములు.
తల్లి చెప్తోంది, అమ్మో బాబూ, నువ్వు దాని జోలికి మాత్రం వెళ్ళకరా, అది మందిరము కాదు, మనపాలి బందే. బందే అంటే ఇక్కడ జైలు లాంటిది అనుకోవాలన్నమాట. అందు చొరనేల, దానిలోకి నువ్వెందుకు దూరడము, ఇడుమల నొందనేల, కష్టాల్లో చిక్కుకుంటావురా అని చెప్పి చెప్తోంది. ఆ తర్వాత ఇంకేం చెప్పింది, ఇక్కడే ఉందాం మనం, మనకేల మందిరములు అని చెప్పిందిట. తల్లి ఈ రీతి వచియింప పిల్ల ఎలుక మొగము చిట్లించుకొనియుండే మూల నొదిగి. తల్లి ఇలా చెప్తే పిల్ల ఎలుకకి నచ్చలేదు, మొహం చిట్లించుకుందట. అమ్మ ఇట నుండి యావలి కరిగినప్పుడు అందుజొచ్చెదగాకేమి ఎనచుదలచే. తల్లి ఈ రీతి వచియింప, తల్లి ఇలా చెప్పినప్పుడు పిల్ల ఎలక మొహం చిట్లించుకుంది, మూలన ఒదిగి కూర్చుందట. అమ్మ అవతలికి వెళ్తుంది కదా, అప్పుడు వెళ్ళి మనము మన ప్రయోగం చేద్దాం, ఆ మందిరం సంగతి చూద్దాం అనుకుంది. తల్లి నిదురించే అంత నా పిల్ల ఎలుక సందిదేయని చొచ్చెనా మందిరంబు టక్కుమని మీట ఎంతట నొక్కువడియే చిక్కుకొనే లోన పాపమా చిన్ని ఎలుక. నెమ్మదిగా వెళ్ళింది, తలుపు తెరిచింది, నెమ్మదిగా లోపలికి వెళ్ళింది, ఆ జున్ను ముక్కని ముట్టుకుంది. జున్ను ముక్కని ముట్టుకోగానే ఏమైంది, ఆ తలుపు పడిపోయింది. అంటే ఈ ఎలుక పిల్ల ఆ బోనులో చిక్కుకుపోయింది. ఇదంతా ఎప్పుడు జరిగింది? తల్లి నిద్రిస్తున్న జరిగిందనమాట. ఇందులోంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటయ్యా అంటే, తల్లిదండ్రులు మన మంచి కోరి మనకి మంచి విషయాలు చెప్తారు. ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యొద్దు, అక్కడికి నువ్వు వెళ్ళొద్దు, అందులో కొంత ప్రమాదం ఉంది అని చెప్తారు. పెద్దవాళ్ళు అనుభవంతో చెబుతారు. పిల్లలకి ఏమనిపిస్తుంది, నాకేమీ కాదు, నేను చాలా తెలివిగలవాణ్ణి అని చెప్పి అనుకుంటారు. అలా అనుకుని వాళ్ళు ప్రమాదాల్లో చిక్కుకుంటారు. ఇలాగా జరగకుండా ఉండాలి అని చెప్పి తల్లి పిల్ల, తల్లి ఎలుక పిల్ల ఎలుక ఇద్దరినీ రెండు పాత్రల కింద వాడి ఈ పద్యాన్ని చాలా చక్కగా పిల్లలకి నీతి బోధ కింద నాళం కృష్ణారావు గారు రాశారు. మళ్ళీ ఇంకొక పద్యం తీసుకుని మనము చర్చిద్దాం.